ఒకప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్న న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఇప్పుడు కొంతమంది వ్యక్తుల కోసం, కులం కోసం చేయవలసిన స్థితికి ఎందుకు దిగజారారో ఎవ్వరికీ అర్థం కాకుండా ఉంది. అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ గురించి తెలుసుకుందాం రండి. పంతొమ్మిది వందల ఎనభై ముందు అంటే అప్పుడప్పుడే కరెంట్ అనేది అక్కడక్కడ వస్తుంది అనమాట. ఆ కాలంలో న్యూస్ వినాలంటే, న్యూస్ చూడాలంటే దూరదర్శన్ ఛానల్ అనేది ఒకటి వస్తుంది అన్నమాట. అందులో హాఫ్ అన్ అవర్ వస్తుంది, దాని ద్వారా తెలుసుకున్నారు, లేదా రేడియో ద్వారా తెలుసుకున్నారు. అది బ్యాటరీ రేడియోస్. తర్వాత వచ్చి మార్నింగ్ న్యూస్ పేపర్ ద్వారా తెలుసుకునేవాళ్ళు. అప్పుడు న్యూస్ ఛానల్స్ పెట్టినప్పుడు న్యూస్ ఛానల్ వాళ్ళు నిజం నిజం ఎక్కడుంటే న్యూస్ ఛానల్స్ అక్కడుండే అన్నమాట. అలా చేస్తున్నారు కాబట్టి కొన్ని ఛానల్స్ చాలా గొప్ప పేర్లు వచ్చాయి. అలా కాలం మారే కొందికి న్యూస్ ఛానల్స్ కూడా పెరుగుతూ వచ్చాయి, న్యూస్ పేపర్స్ కూడా పెరుగుతూ వచ్చాయి. ప్రతి ఇంటికి న్యూస్ రావడము, న్యూస్ పేపర్స్ రావడం వల్ల నిజాలు పోయే, అందులో అబద్ధం ఎక్కువైపోయింది. ఒకప్పుడు న్యూస్ ఛానల్ చూస్తే రాజకీయ నాయకులకి భయం వేసేది, ప్రతి ఒక్కరికి భయం వేసేది. అలా కాలం మారే కొందికి రాను రాను రాజుగారి గుర్రం గాడిదైనట్టుగా కాలం మారే కొందికి న్యూస్ ఛానల్ అంటే ఎవ్వరికీ భయం లేదు. న్యూస్ ఛానల్ వాళ్ళకి భయం వేస్తూ ఉంది ఇప్పుడు. రాజకీయ నాయకులను చూసినా సరే, ఏ ఇతర కార్పొరేట్ సంస్థలను చూసినా భయం వేసే స్థాయికి ఉన్నారు. ఎందుకు అలా తయారైనారంటే, ఒకప్పుడు న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ కావచ్చు, నిజాలే రాసేవాళ్ళము. ఇప్పుడు నిజం అంటే ఏంటి అని అడిగే స్థాయికి వెళ్ళి కూర్చున్నారు ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు, న్యూస్ పేపర్స్ వాళ్ళు. జనాలకు తెలిసిన నిజమైనా సరే పదే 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 దాన్ని రిపీట్ చేసి అది నిజం కాదు, అబద్ధం అనే విధంగా జనాలకి పిచ్చెక్కిచ్చేస్తున్నారు ఈ న్యూస్ ఛానల్. వాస్తవం అది అందరికీ తెలిసినదే. ఎందుకు ఇలా చేస్తున్నారో ఏమో, ఎవరి కోసం చేస్తున్నారో, దేనికోసం చేస్తున్నారో అర్థం కాదు. ఒకప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్న న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఇప్పుడు కొంతమంది వ్యక్తుల కోసం, కులం కోసం చేయవలసిన స్థితికి ఎందుకు దిగజారారో ఎవ్వరికీ అర్థం కాకుండా ఉంది. ఇలాగే పోతూ ఉంటే దేశం పరిస్థితి ఏమవుతుందో అర్థం కాదు. మనం ఏం సాధించేద్దాం అనుకున్నామో అర్థం కాదు. మూడు నాలుగు ఉండే ఈ భూమి పైన ఇంత చేయడం అవసరమా? జనాలకు మంచి తెలియపరచడం కాకుండా ఇలా అబద్ధాన్ని కూడా నిజం అనేసి పదే పదే వేసి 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 దాన్ని నిజం చేయడానికి ప్రయత్నిస్తారు. జనాల్ని మభ్యపెట్టి ప్రయత్నించవచ్చు కానీ ఆ భగవంతుని అయితే మభ్యపెట్టి చేయలేరు కదా. ఒక్క విషయం మర్చిపోతున్నారు న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ అందరూ. దయచేసి ప్రజల తరపున, ప్రజలందరి తరపున మేము కోరుకునేది ఒక్కటే, కొంచెమైనా నిజాలు రాయండి, నిజాలు చెప్పండి, కొంచెం భయపడండి. భగవంతుడు ఒకడు ఉన్నాడు, మనం చూస్తున్నాడు, మనం శిక్షిస్తాడేమో కొంచెమైనా భయపడుతూ నిజాలు రాయడం నేర్చుకోండి, నిజాలు చెప్పడం కూడా నేర్చుకోండి. ఈ ప్రజలందరి తరపున నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏ ఒక్కరిని కించపరచడానికి కాదు. దయచేసి ఇక మీదైనా సరే నిజాలు అనేది రాస్తానేసి న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రజలందరి తరపున. అలాగే ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. ఈ యొక్క ఛానల్ subscribe చేయకపోతే subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీకు వస్తాను. జై హింద్.